నీ గమ్యం చేరే దారిలో ఈర్ష్యపడే కళ్ళుంటాయి, ఎత్తి చూపించే వేళ్ళుంటాయి, వ్యంగ్యంగా మాట్లాడే నోళ్ళు కూడా ఉంటాయి. సాగిపోవాలి నిరంతరంగా. పరిస్థితులు ఎప్పుడూ స్థిరం కాదు, కష్టం ఎప్పుడూ వృధా పోదు.
ఇవాళ అయితే నేను కర్రీ వచ్చేసి కాకరకాయ ఉల్లికారం అయితే చేస్తున్నాను. రెసిపీ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా అయితే వీడియో చూడండి అండ్ తప్పకుండా ట్రై చేయండి. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే కాకరకాయ చేదు అనేది లేకుండా అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తినగలుగుతారు, అంత బాగుంటుంది. వీడియో అయితే ఇవాళ అప్లోడ్ చేస్తాను, అదే వీడియో రెసిపీ ఇది. తప్పకుండా అయితే చూడండి, ఒక చిన్న లైక్ అయితే వేయండి వీడియో నచ్చితే, అండ్ తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందని ఖచ్చితంగా అయితే నాకు రిప్లై అయితే ఇవ్వండి. అండ్ ఇవాళ నేను బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పాలు అలాగే దోశ అయితే తింటున్నాను. పిల్లలకైతే దోశ చట్నీ అయితే చేస్తాను. నాకైతే ఇంకా లేట్ అయిపోయింది, దోశ పోసుకునే టైం లేదనేసి పాలు అయితే వేడి చేసుకొని దోశ అయితే తింటున్నా. బయట అయితే ఫుల్ వర్షం అయితే పడుతుంది. బయటకి అయితే ఇప్పుడు వెళ్ళాలి, నేను ఇంకా వర్క్ అయితే వెళ్ళాలి. 11 కల్లా అయితే షాప్లో అయితే ఉండాలి ఖచ్చితంగా. వర్షాలు అయితే ఫుల్గా ఉన్నాయి ఇక్కడ పూణేలో అయితే. అండ్ వీడియోలు మనకి నచ్చుతున్నాయా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ సపోర్ట్ వచ్చేసి ఖచ్చితంగా నాకు కావాలి. మీరు వీడియో లైక్ చేసి 10 మందికి అయితే ఇంకా మన వీడియో అయితే షేర్ అవుతుంది. అప్పుడే మనకు వాచింగ్ టైం అనేది కూడా పెరుగుతుంది. సబ్స్క్రైబ్ అయితే అవుతున్నారు, పెరుగుతున్నాయి, కానీ వాచ్ టైం అనేది పెరగట్లే. వీడియోకి అయితే ఎక్కువ వ్యూస్ అనేది రావట్లే. ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికైతే, మంచి కంటెంట్ అయితే ఇంకా మంచి వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తాను. మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే వేయండి. బాయ్ అండి. ఇంకా నేనైతే వెళ్ళాలి, వర్క్ టైం కూడా అయిపోయింది. బాయ్. స్నానమా? స్నానం రెడీకా? Good girl. నువ్వు రెడీ అయ్యేసి రా, అవని పెడతా, సరేనా? లేట్ అవుతుంది నాకు. అదొద్దు, టీషర్ట్ ప్యాంటే, టీషర్ట్ ప్యాంట్ వద్దు, అది లాంగ్ ఉంది.
ఇవాళ అయితే కాకరకాయ ఉల్లికారం అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను ఒక ప్యాన్ పెట్టుకొని అందులో అయితే ఒక స్పూన్ అయితే శనగ బ్యాడ్లు అంటాం మేమైతే, శనగ బ్యాడ్లు అయితే వేసుకున్నాను.
అవి కొంచెం సిమ్లో పెట్టేసి అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అయితే కొంచెం మినప్పప్పు, అలాగే ఒక 5-6 మిరియాలు అయితే వేసుకోవాలి. నేను పావు కిలో కాకరకాయల క్వాంటిటీ అయితే చూపిస్తున్నాను మీకు. అలాగే కొంచెం జీలకర్ర, ధనియాలు కూడా ఒక్కొక్క స్పూన్ మాత్రమే వేసుకోవాలి. జీలకర్ర హాఫ్ టీ స్పూన్ మాత్రమే వేసుకోండి, ధనియాలు ఒక స్పూన్ అయితే వేసుకోండి. ఇలా సిమ్లో పెట్టుకొని దోరగా అయితే ఫ్రై చేసుకోవాలి ఇవన్నీ. దీనికంటే ముందు అయితే నేను కాకరకాయలు అయితే పైన పొట్టు ఉంటుంది, అది కొంచెం లైట్గా తీసేసి అయితే మధ్యలో ఉన్న గింజలు అవన్నీ అయితే తీసేసాను. ఆ తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసి కలిపేసి అయితే పక్కన పెట్టుకున్నాను. అందులోంచి వాటర్ వస్తాయి కదా, అదంతా వాటర్ వెళ్ళిపోతే అందులో చేదు అనేది ఉండదు. కాకరకాయ టేస్ట్ చాలా బాగుంటుంది, తొందరగా వేగుతాయి కూడా మనకైతే. ఇక్కడ వచ్చేసి కొంచెం చింతపండు కూడా వేసాను, కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది కదా. మనం ఇందులో టమాటోలు ఏమి యాడ్ చేయం కాబట్టి. చూసారు కదా, ఇక్కడైతే నేను గింజలన్నీ ఇలా తీసేసి అయితే ముందుగానే పసుపు ఉప్పు అయితే వేసుకున్నాను. ఆ తర్వాత మధ్యలో అయితే గింజలు అయితే తీసేసుకొని పక్కన పెట్టుకొని ఉన్నాను. అవైతే ఇప్పుడైతే వాటర్ ఉంటాయి కదా వాటిల్లో, అవైతే గట్టిగా ఇలా పిండేసుకుంటే ఆ వాటర్ అంతా వచ్చేసి చేదు మొత్తం బయటకు అయితే వచ్చేస్తుంది. ఆ కాకరకాయలో తీసిన గింజలు ఉంటాయి కదా, అవి మనం వేస్ట్గా అయితే పడేయకూడదు. అవి కూడా అయితే ఇప్పుడు మనం కాకరకాయలతో పాటు అయితే ఫ్రై చేస్తాం. ముందుగా మనం ఫ్రై చేసుకున్న పప్పు దినుసులు ఉన్నాయి కదా, అవి అయితే ఒక మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత అయితే ఇక్కడైతే ఆయిల్ వేసుకుని అందులో అయితే కాకరకాయలు గట్టిగా అయితే వాటర్ అంతా పిండేసిన తర్వాత అయితే వేసుకోవాలి. ఆ తర్వాత గింజలు అయితే ఏవైతే తీసుకున్నాం కదా మనం కాకరకాయ లోపల ఉన్నవి, అవి కూడా వేసుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేసి చేసుకుంటే బాగా అయితే మగ్గుతాయి కాకరకాయ, టేస్ట్ బాగుంటాయి. లేకపోతే పచ్చి పచ్చిగా అనిపిస్తే కొంచెం చేదు ఎక్కువగా ఉంటుంది. ఇలా సిమ్లో పెట్టుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా సిమ్లో పెట్టేసి అయితే ఇవన్నీ అయితే ఫ్రై చేసుకుంటున్నా. అవైతే ఒక సైడ్ అయితే ఫ్రై అవుతాయి. ఈ లోపు అయితే నేను మిక్సీ జార్లోకి అయితే పప్పు దినుసులు వేసుకున్నా కదా, అందులో అయితే ఒక 3 ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి అయితే కట్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను. కొంచెం కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, మనం కొంచెం క్వాంటిటీ పెంచుకోవచ్చు అన్నీ. నేనైతే ఒక ముగ్గురు నలుగురికి సరిపోయేంత క్వాంటిటీలోనే చేస్తున్నాను కాబట్టి ఇక్కడైతే ఒక 3 ఉల్లిపాయలు, కొంచెం వెల్లుల్లి పొట్టు తీసి పెట్టుకుంటాను, నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. అవైతే వేసేసుకున్నా. అలాగే కారం, కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు, ఇది చాయిస్ అండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే కొంచెం వేసుకుంటున్నా. కారం వచ్చేసి మాది ఎక్కువ ఎర్రగా అయితే ఏముండదు, ఎందుకు వచ్చే అంటే ఈ ఎండుమిర్చి అయితే మేము ఊరు దగ్గర నుండి తెచ్చుకున్నాం. అది మిక్సీ పట్టేసుకుని ఇలా అయితే కారం అయితే పట్టుకున్నాం కాబట్టి ఎక్కువ రెడ్గా అయితే ఉండదు, కానీ ఘాటుగా అయితే ఉంటుంది బాగా. ఇవైతే ఇక్కడ కాకరకాయలు అయితే వేగిపోయాయి, బాగా ఇలా వేగాయి.
వేగిన తర్వాత అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నా. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంది అనుకుంటే మనం పక్కన పెట్టుకుని, నేనైతే కొంచెం ఆయిల్ అయితే తీసి పక్కన పెట్టి తర్వాత కావాల్సి ఉంటే వేసుకోవచ్చు. ఇది ఎలాగో ముందు వేడి చేసిన ఆయిలే కాబట్టి వేసుకోవచ్చు. తక్కువ అయింది అనుకుంటే కొంచెం అయితే ఆయిల్ తీసేసుకున్నాను పక్కన గిన్నెలోకి, ఎక్కువగా అనిపించింది. ఆ తర్వాత అయితే ఇక్కడ మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ పేస్ట్లో నేను ఎలాంటి వాటర్ అయితే యాడ్ చేయలేదు, డైరెక్ట్గా అయితే పట్టే, ఎందుకంటే ఉల్లిపాయలో మనకి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా అయితే పట్టేసాను. ఆ తర్వాత అయితే ఇక్కడ కడాయిలో కదా మనం ఆయిల్ ఉంది కదా, అందులో అయితే పోపు దినుసులు అవన్నీ వేసేసుకోవాలి. ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం పేస్ట్ అయితే ఏదైతే పట్టుకున్నాం కదా అది వేసేసుకోవాలి. కర్రీ వచ్చేసి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, చేదు అనేసి అస్సలు. ఇలా అయితే ఫ్రై చేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి మనము, లేకపోతే అడుగంటిపోతుంది. కర్రీ వచ్చేసి అసలు చేదుగా అయితే అసలు అనిపించదు, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తినగలుగుతారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే కాకరకాయలు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. ఈ కాకరకాయలు వచ్చేసి మా చెట్టుకు వచ్చిన కాకరకాయలు నేను బయట నుంచి తీసుకురాలి, చిన్న చిన్నవి, మరీ పెద్ద కాకరకాయలు కాదు. అందుకొచ్చేసి పావు కిలో మాత్రమే వచ్చాయి. ఇప్పుడు అంతే క్వాంటిటీలో అయితే చేసాను. కొంచెం ఇది వచ్చేసి కారం ఎక్కువగా చేసుకున్నాను. కారంతో అయినా మనం రైస్ తినేయచ్చు, చాలా బాగుంటుంది కొంచెం కారం ఎక్కువగా ఉంటే. ఇలా కలిపేసుకున్న తర్వాత అయితే మనం మూత పెట్టేసుకొని మగ్గించుకో. ఇప్పుడు మనకి కారము ఏదన్నా ఉప్పు అలాంటివి సరిపోలేదు అనుకుంటే వేసుకోవచ్చు మనం. నాకైతే అన్నీ సరిపోయాయి. ఇలా మూత పెట్టుకొని సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతున్న, లేకపోతే అడుగంటిపోతుంది. మనకు ఆయిల్ తక్కువైంది అనిపిస్తే కనుక వేసుకోవచ్చు మనం కొంచెం. నాకైతే సరిపోయింది అనిపించింది, అందుకే నేను ఇంకా ఆయిల్ ఏమైతే వేసుకోలేదు. ఇప్పుడైతే అంతా కర్రీ అంతా అయితే రెడీ అయిపోయింది. ఎక్కువ టైం ఏం పట్టదు, జస్ట్ ఒక 10 to 15 మినిట్స్లో మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఇంకా మనం డ్రైగా ఇంకా ఫ్రై చేసుకుంటే మటుకు సైడ్ డిష్ లాగా కూడా పెట్టుకుని అయితే తినచ్చు పప్పుతో పాటు. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పూలు మాత్రం మా చెట్టుకు వచ్చినాయి, చాలా బాగున్నాయి కదా కలర్ఫుల్గా.